పులకరించిందా మాయన్న, పచ్చని మొక్కై మొలిచిందా మాయన్న, పుడమి పులకరించిందా మాయన్న.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఇక్కడ టెంపుల్స్ దాకా వచ్చినాం కదా, వీటికి వచ్చినాం. రేపు పతంగులకు పైసలు కావాలి కదా ఫ్రెండ్స్. ఇక నారు గుంజేస్తే మనకు పైసలు వస్తాయి అని పతంగులకి. ఇక మేమైతే ఇక్కడికి వచ్చేసాం. ఇప్పుడు చూడండి, మేము ఎలా వచ్చేసాము, ఎలా చేస్తామో చూడండి. పని అయితే చాలా రోజులు అవుతుంది వీడియో చేయడానికి.
ఏయ్, ఫోన్ మీద పడేసారురా నాయన, మళ్ళీ వీడియో రాదు. జాగ్రత్త జాగ్రత్త, నిమ్మతంగా ఇర్రు,
<laughs>
అయ్యమ్మా. ఏమైందిరా?
నిన్న కాలు పడ్డదిరా భయ్. ఇక వీడియో సరిగ్గా వస్తలే, మీ ముఖాలు ఎండ కదా, మొత్తం ఇక్కడ ముందే పొలాలు క్లారిటీ వస్తలేదు. నాకైతే పని వస్తుంది.
ఏం చేస్తున్నావురా పని? ఏం గట్టిగా చెప్పురా.
చేతులెయ్య నీతో నాకు సెల్లెలున్నరో మాయదారి మల్లేశ, సెల్లెలున్నరో మాయదారి మల్లేశ.
మీరు ఓవర్ చేయరు.
అమ్మా అమ్మయ్యా, ఇన్ని గానం అయితే పెట్టేస్తాం కదా పని. కొన్ని పెడదాం మాకు. దా, మళ్ళీ మనకు మొయ్యొస్తుందో మొయ్యరాదు తెలియదు. అరే ఇంకా కొన్ని వేసుకొని గుంజ గొర్ర గొర్ర గుంజుదా, గొర్ర గొర్ర గొర్రె గుంజ గొర్ర గొర్ర. కింద పడే కింద పడే. ఓవర్ యాక్షన్ బాగానే ఉంది కానీ వీడియోలు పక్కకి తీ వీడియోలు.
సరిగా ఓవర్ యాక్షన్ చేయకు, వీడియో మొత్తం స్టార్ట్లోనే పెడతా సరేనా? స్టార్ట్లోనే ఉంది ఇప్పుడు వీడియో, మళ్ళీ ఫోన్ ఉండదు మన దగ్గర. ఇన్ని రోజులు అయింది వీడియో తీసి. చేస్తా చెయ్యి. సచ్చిండు కొడుకు, మళ్ళీ పోవాలి.
వాననక చలి అనక నీల మట్టిని నమ్మిండు, రేయనక పగలనక రాత్రనక కష్ట జీవిగా నిలిసిండు. ఎన్ని బాధలున్న కన్నీళ్ళొచ్చినా ఆకలి మరిసిండు. మన ఆకలి తీర్చిన అమ్మ ప్రేమరా అన్నరా రైతన్నా. వాననక చలి అనక నీల మట్టిని నమ్మిండు, రేయనక పగలనక రాత్రనక కష్ట జీవిగా నిలిసిండు.
సరే ఆడ ఏదో ఘనకార్యం చేస్తాడు చూడు. వీడియో స్టార్ట్ ఉంది, పడతాడా కొడుకు పడతాడు. నువ్వు ఏ కళ్ళు కనిపిస్తలేవు, ఒక పక్కరా అది. అయితే చేయవా పని?
ఈ పని అయితే చేసినా చేయనట్టు ఉండాలి కానీ, పని అయితే చేసినా చేయకున్నట్టు ఉండాలి కానీ, ఓ పైసలు ఉచ్చిగిస్తేందో మా పని అయితే బుచ్చడి చేయించుకుంటారు వీళ్ళు. ఏమో నాకు ఇప్పటికే కాళ్ళు చేతులు నొప్పులు. ఏమో నేను నొప్పులు ఆల్రెడీ.
మరి ఎక్కడ వస్తారో పశలు ఎట్లా వస్తారా నువ్వు ఇట్లా ఓవర్ యాక్షన్ చేస్తే?
వాడేమో నీచంగా వస్తుండు. ఏ పని నేను దొంగలేసా, నేను ఇంకేం చేస్తా.
ఆ తిక్కలోడు మళ్ళీ ఏదో ఘనకార్యం చేస్తాడు.
ఏ చూడు,
వీడియో అనేది షేక్ అవుతుంది.
ఏ అగో
వాడు వస్తున్న నన్ను ఫేస్ సరిగా అవుపిస్తలేదు, ఈడ పొలాల కదా. ఆడేదో ఒక ఘనకార్యం చేస్తాడు. ఇప్పటిదాకా నేను ఏదో అనుకుండు, పడతాడా ఏమో చేస్తాడు. ఫోన్ మీద జాగ్రత్త రే అమ్మ, నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తే చెయ్యి కానీ. బాగానే చేసిండు. వచ్చారా బుర్ర బుర్ర వచ్చిండు కొడుకు. ఓ అమ్మా, ఏ మొత్తం మీద పడుతుందిరా.
వాననక చలి అనక నీల మట్టిని నమ్మిండు, రేయనక పగలనక రాత్రనక కష్ట దీవిగా నిలిసిండు. ఎన్ని బాధలున్న కన్నీళ్ళొచ్చినా ఆకలి మరిసిండు. మన ఆకలి తీర్చిన అమ్మ ప్రేమరా అన్నరా రైతన్నా.
పులకారించిందా మాయన్న, పచ్చాని మొక్కై మొలచిందా మాయన్న, పుడమి పులకారించిందా.
అంతే ఇక.
No, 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 no.
స్నానం చేయర్రి, ఈత కొట్టుర్రి. అమ్మ ఉత్తానా రే.
అమ్మా, నీ పైసలు ఇస్తారు ఇయ్యరా కన్నా? ఇస్తారా ఇయ్యరా కానీ పని అయితే మస్తు చేయించుకుంటారా.
వచ్చిందే పనికాయ చేపించుకోకపోతే ఇంకా పైసలు వస్తారా?
సరే కానీ ఆడుకున్నాం దా, ఇంకా అన్నీ
ఆడుకున్నాడు పైసలు పని చేసి వస్తాయి. ఆ చెర్రీ, ఎంత మాట్లాడినావు మరి?
ఓలు?
నువ్వు.
నీకెంత అనిపిస్తుంది?
నువ్వు ఎక్కువ మాట్లాడకు కానీ చెప్పు.
ఏ, ఒక 1000 రూపాయలు మాట్లాడినా, నీకు 500, నాకు 500.
ఓహో.
సరే మాట్లాడిన 200.
మీకు పైసలు అయితే మాకు.
వాడు నీకు పడ్డాడు, గట్టిగా పడ్డాడు.
నన్ను కొడతావా?
జాగ్రత్త రే, ఆడుకుంటా ఆడుకోరు.
చప్పట్లు. కోయారే కోయారే కోయ్ కోయ్ కోయా మామారే సం ఏయ్! మళ్ళీ వందురే.
గుడిని జమారే భయ్య భజన జమారే. చప్పలు కొట్టండి, మీరు చప్పలు కొట్టండి.
కోళ్ళకి ఇప్పుడే నుంచి తిక్కలోడా.
ఈ పాటకు తెలుగు అర్థం ఈ సార్ వచ్చినాడు చెప్తా.
సరిసి
వేసినాక చూపిస్తాం. మేమైతే ఫన్నీగా.
హాయ్ కాదురా తిక్కలోడా, బాయ్. నేనేమని చెప్పినా?
బాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇదంతా వేసినాక చూపిస్తాం.
ఆట మంచిగా చెప్పురా.
ఫ్రెండ్స్, మేమైతే ఇదంతా వేసినాక చూపిస్తాం.
ఓవర్ యాక్షన్ ఎందుకురా నీకు?
Bye bye Tata.
ఓ జర్రా పిలుస్తుంది పోరా.
శాఖ పడ్డా. బాయ్ టాటా, వాళ్ళు పిలుస్తున్నారు.
వాడు ఆడంగా పోతుండు పోతుండు, పడతాడా పడతాడా? పడడులే, అయిపోయింది అయిపోయింది. వీడు పడతాడా పడతాడా? నాకు తెలిసి వీడు పడతాడు అనుకుంటా, పడ్డాడు. అమ్మ ఓవర్ యాక్షన్ చేసిండాడు.